ప్రభుత్వం అనేది ఎవరైతే ఉంటారో అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలు ఉంటారో వాళ్ళ పక్షాన ఉండండి. వాళ్ళ పక్షాన ఉండి వాళ్ళకి ఏం కావాలో ఇచ్చే ప్రయత్నం చేస్తే కదా మీరు మళ్ళాసారా ఇంటింటికి వచ్చి ఓట్లు అడగాల్సిన అవసరం కూడా లేదు. ఖచ్చితంగా ప్రజలే ఓట్లేసి మిమ్మల్ని గెలుపు గెలిపించుకుంటారు. మీరైతే దీంట్లో సందేహించాల్సినటువంటి అంశం అయితే అసలు లేనే లేదని చెప్పేసి అయితే నేను చెప్తా ఉన్నా. దయచేసి మీరు ఈ అంశాన్ని అయితే పూర్తి స్థాయిలో గమనిస్తే బాగుంటుంది అని చెప్పేసి అయితే నేను చెప్తా ఉన్నా. సో ఇవాల్టి మార్నింగ్ న్యూస్కు స్పెషల్ గెస్ట్గా వచ్చినటువంటి నందకుమార్ గారిని మరి మరి లైవ్లో జాయిన్ కమ్మని చెప్పేసి అయితే పిలుద్దాం. నందకుమార్ గారు రండి సార్. రైట్, ఎట్లున్నారు, బాగున్నారా?
నమస్కారం.
నమస్కారం.
First of all congratulations, మీరు కూడా లైవ్కి వచ్చినందుకు.
Thank you.
ఎందుకంటే ఇంతకుముందు ఒక రెండు గొంతులే ఉండే, తీన్మార్ మల్లన్న అన్నది, తర్వాత రగ రగనది, తర్వాత కొద్దిగా కాలేజ్ టీవీ ఉండే. సో ఇప్పుడు మీరు కూడా దీంట్లోకి రావడము, ప్రజా సమస్యల గురించి మీరు కూడా పోరాడము చాలా సంతోషకరమైన విషయం. అందుకే నేను కంగ్రాట్ చెప్దామని వచ్చాను.
Thank you, thank you so much.
Thank you అన్న.
And నేను ముఖ్యంగా మనము చర్చించుకోవాల్సినటువంటి అంశం ఏంది అని అంటే, ఇక్కడ రాష్ట్ర పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి. ఇవాళ రోజు పేపర్లో చూస్తూ ఉంటే చాలా ఇబ్బంది వాతావరణం, పేదల పక్షాన అయితే ఏ రాజకీయ నాయకుడు ఉన్నటువంటి సందర్భం అయితే కనిపిస్తలేదు. సో మీలాంటి వాళ్ళకు కూడా ఇబ్బందులు జరుగుతున్నాయి. మీ లాంటి వాళ్ళు కూడా మీ పైన ఉన్నటువంటి పేద అంటే మీరు పేదోళ్ళు ఏం కాదు కానీ మీ
నేను కూడా పేదోనే అండి, నేను కూడా పేదోనే కదా, అందుకే నాకు ఇబ్బంది.
మీరు పేదోళ్ళేనా?
పేదోనే.
ఓకే, రైట్. ఏం జరిగింది అసలు ఆ వెంకటేష్ గారి కుటుంబంతో కావచ్చు, ఇటు ఫామ్ హౌస్ ఇష్యూ తోటి కావచ్చు, మీకు ఏం జరుగుతుందో, ఎటువంటి ఇబ్బందులు పెడతా ఉన్నారు? అటు గత ప్రభుత్వమా, లేకపోతే ఇప్పుడున్న ప్రభుత్వం పెడతా ఉందా, లేకపోతే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం పెడతా ఉందా, అటు దగ్గుబాటి కుటుంబం పెడతా ఉందా మిమ్మల్ని?
మీకు తెలుసండి, అంటే ఈ ఇష్యూలు వేరు వేరు, కానీ దురదృష్టవశాత్తు ఏమైందంటే అసలు ఎమ్మెల్యేలకు కొనుగోలు సంబంధించిన కేసులో దీనికి అసలు ఈ నా హోటల్ సంబంధించిన దానికి సంబంధం లేదు. కానీ అది ఏదో విధంగా అట్లా ఇంటర్ ఇంటర్లింక్ అయిపోయింది. దానికి కారణము గత ప్రభుత్వమే. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వానికి పాపం వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళు నాకు నష్ట లాభం చేయకుండా నష్టం లేకుండా ఉన్నారు. సో ఇంతకుముందు ఉన్న ప్రభుత్వానికి మరి ఏంటి అనేది నాకు అర్థం కాలేదు. అసలు నేను చేసుకునే వ్యాపారం మీద ఎందుకు పడ్డారు? ఇప్పుడు ఎమ్మెల్యే కొనుగోలు కేసు అయ్యిందా లేదా అనేది అది కోర్టు వ్యవహారంలో ఉందండి. కోర్టు వ్యవహారంలో ఉన్నప్పుడు అది కోర్టు తెలుస్తుంది, అది కరెక్టా లేదా, ఏంటి ఏం జరుగుతుంది అని చెప్పి. అది జరుగుతున్నప్పుడు ఈ దగ్గుబాటి ఫ్యామిలీకి మాకు మీకు ఇంతకుముందు కూడా నేను చాలా ఇంటర్వ్యూలో చెప్పానండి. ఒక ఐదు సంవత్సరాలు చెప్పంచి కాదు, నేను ఆ హోటల్ అక్కడ పెట్టి టెన్ ఇయర్స్ అయింది. రెండు వేల పద్నాలుగులో నేను ఆ హోటల్ పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత పదిహేను పదహారులో పదిహేనులో ఓపెన్ చేసామండి. ఇదే హీరో వెంకటేష్ గారు అందరు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ అందరూ వచ్చారు. ఓపెనింగ్కు అందరూ వచ్చి ఓపెన్ చేశాం. చేసిన తర్వాత పదహారులో మాకు ఏదో సమ్ లిక్కర్ లైసెన్స్ ఇష్యూ ఉన్నందుకు మళ్ళీ పదహారులో లిక్కర్ లైసెన్స్ వచ్చింది. తర్వాత ఒక వన్ ఇయర్ వ్యాపారం చేసుకున్నామనే టైంలో అప్పుడు వీళ్ళు పదిహేడులో మేము మా మీద ఇది కొనుక్కుంటారా లేదా ఖాళీ చేస్తారనే ప్రెషర్ పెట్టారు.
ఓకే,
అప్పటికే తప్పని పరిస్థితిలో పద్దెనిమిదిలో కొనుక్కుందామని వెళ్ళామండి. తర్వాత వారితో మేము అగ్రిమెంట్ ఆఫ్ సేల్ చేసుకున్నాము. అంటే రెండు వేల పద్నాలుగులో కూడా మాకు ఆల్రెడీ అగ్రిమెంట్, మన లీజ్ అగ్రిమెంట్ ఉంది.
ఓకే.
తర్వాత పదహారులో కూడా లీజ్ చేశారు, తర్వాత పద్దెనిమిదిలో కూడా లీజ్ చేశారు. పద్దెనిమిదిలో లీజ్ చేయడంతో పాటుగా ఆ ప్రాపర్టీని మేము కొను కొనుక్కున్నామండి. ఈ హీరో సురేష్ బాబు హీరో వెంకటేష్ గారిది పన్నెండు వందల గజాలు అండ్ సురేష్ బాబు గారిది వెయ్యి గజాలు కొనుక్కున్నాము. కొనుక్కున్న తర్వాత సరే అందులో వాళ్ళు రెండు వేల పద్దెనిమిదిలో కొనుక్కున్న తర్వాత వాళ్ళు మాకు మా నాకు అగ్రిమెంట్ ఇచ్చిన తర్వాత మరలా వెళ్ళి వేరే వాళ్ళకి అగ్రిమెంట్ చేయడం జరిగింది.
Okay.
Second agreement చేశారు.
ఓకే.
సెకండ్ అగ్రిమెంట్ చేసినప్పుడు నేను ఇంకేం చేయాలండి, నేను ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా లేదు మాకు రేటు పెరిగింది, నేను వేరే వాళ్ళకి ఇచ్చేస్తాము అన్నాడు. సార్ అట్లా రియల్ ఎస్టేట్లో అందరూ ఉంటారు, పెరుగుతుంది తగ్గుతుంది, అసలు మేము కొనము అంటేనేమో కొను అని ఎంబడబడ్డారు, కొన్న తర్వాత వేరే వాళ్ళకి ఇస్తారు, ఎట్లా సార్ అంటే నా ప్రాపర్టీకి నా ఇష్టం అన్నట్టుగా తను వ్యవహరించాడు. అప్పుడు నేను కోర్టును ఆశ్రయించడం జరిగింది. కోర్టు నుంచి ఒక ప్రాపర్టీకి not to alienate అంటే అమ్మకూడదు అని చెప్పి, ఇంకోటి not to interfere, Venkatesh గారి దాంట్లో not to interfere order తీసుకున్నాము. ఆర్డర్ తీసుకొని అప్పటి నుంచి మేము వాటిని కోర్టులోనే లీగల్గా న్యాయ వ్యవస్థ ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేద్దామని చెప్పి కోర్టులో
Okay.
అది మీదా?
ఫైట్ చేస్తున్నామండి.
ఓకే ఓకే, నా వారి దగ్గర లేదు కదా అనేసి మీరు కాపీ చేసుకోవడానికి తీసుకున్నాను.
దురదృష్టవశాత్తు ఇరవైలో మనకు వాళ్ళు పంతొమ్మిది నుంచే ఇంకా మమ్మల్ని ఇబ్బంది మొదలు పెట్టడం మొదలు స్టార్ట్ ప్రారంభించారు. అంటే ఎప్పుడు ఏదో విధంగా నందికంచి వెళ్ళిపోవాలి అని అంటగా ఈ అథారిటీస్కు, జిహెచ్ఎంసీ వాళ్ళకు, ఫుడ్ లైసెన్స్ వాళ్ళకు, వీళ్ళకు వీళ్ళకు కంప్లైంట్స్ చేయడం మొదలుపెట్టారు.
అన్న గుడ్ మార్నింగ్.
సో దాన్ని అన్నీ అధిగమించుకునే టైంలో మనకు కరెక్ట్గా హాస్పిటాలిటీ ఇండస్ట్రీలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఘోరమైన మాకు, ఎందుకంటే మాకు లేబర్ ఓరియంటెడ్ ఫీల్డ్ అండి, చాలా ఘోరమైన దెబ్బ తగిలింది. అంటే అందరికీ, అంటే అందరికీ తగిలింది అనుకోండి. సో మా హాస్పిటాలిటీలో చాలా సగం హోటల్స్ బంద్ అయిపోయినాయి.
అవును.
ఆ టైంలో మళ్ళీ ఇరవైలో ఇరవై ఒకటిలో నేను మళ్ళీ దాన్ని రినోవేషన్ చేసుకొని డక్కెన్ కిచెన్ అని చెప్పి బరిస్తా అని చెప్పి కొన్ని అవుట్లెట్స్ పెట్టుకొని, ఎందుకంటే ఇది కోర్టుల వ్యవహారం కదండి, కోర్టు ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేయాలని చెప్పి కోర్టు నాకు రెండు వేల ఇరవై ఒకటిలో ఒక ఆర్డర్ ఇచ్చిందండి.
అవును.
ఏది వాళ్ళకు రెండు వేల ఇరవైలో వాళ్ళు నా పైన ఖాళీ చేయమని చెప్పి ఎవిక్షన్ సూట్ ఫైల్ చేశారు. అంటే నేను రెండు సూట్లు ఫైల్ చేశాను, వాళ్ళు రెండు సూట్లు ఫైల్ చేశారు. ఫైల్ చేసినప్పుడు ఇరవై ఒకటిలో కోర్టు ఏమని చెప్పిందంటే, ఆల్రెడీ మీరు ఈ ప్రాపర్టీ రెండు అగ్రిమెంట్లు చేశారు కాబట్టి మీకు వాళ్ళకున్నది రిలేషను టెనెంట్ ల్యాండ్లార్డ్ కాదు, వెండి వెండర్ రిలేషను, కాబట్టి మీరు ఈ కోర్టు తీర్పు చెప్పే వరకు మీరు దాంట్లో రెంట్ తీసుకోకూడదని ఒక ప్రాపర్టీకి, ఇంకో ప్రాపర్టీకి రెంట్ ఇవ్వమని ఒక ప్రాపర్టీకి చెప్పారు.
ఓకే.
ఎందుకంటే నేను మూడు కోట్లు ఇచ్చాను, వేరే వాళ్ళ దగ్గర ఆరు కోట్లు తీసుకున్నారు. సో తొమ్మిది కోట్లు తీసుకొని ప్రాపర్టీ కొడుకు పేరు మీద రిజిస్ట్రేషన్ చేశాడు. అంటే మా మా డబ్బులు ఇవ్వకుండా కొడుకు కొడుకు అంటే రానా రానా హీరో రానా పేరు మీద రిజిస్ట్రేషన్ చేశాడు.
కొడుకు అంటే నా రానా పేరు మీద చేసి. ఓకే.
సో అది కోర్టు ధిక్కరించి రిజిస్ట్రేషన్ చేస్తే కోర్టు ఏం చేసింది, మీరు కోర్టుకు ఆర్డర్ ఉన్న తర్వాత కూడా ఎలా చేశారని చెప్పి కోర్టులో నా కేసులో రానాను కూడా చేర్చడం జరిగింది ఇరవై ఒకటిలో. ఇరవై ఒకటిలో ఆ విధంగా జరుగుతున్న టైంలో ఇరవై రెండులో వారికి మాకు కొద్దిగా ఇప్పుడు వాగ్వాదం ఎప్పుడు జరగదండి.
వాగ్వాదం జరిగిందా?
ఎప్పుడు వాళ్ళు ముందు నుంచి మంచి నవ్వుకుంటూనే మాట్లాడుతూ వెనక నుంచి వెన్నుపోటు పొడిచే రకం అనమాట.